ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మామిడి సీజన్ చివరి దశకు చేరుకోవడంతో ధరలు కాస్త పెరుగుతున్నాయి. గురువారం చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డులో మేలైన నీలం ధర టన్ను 50,000 పలికింది. బంగారుపాళ్యం చెందిన యాసిన్ తీసుకొచ్చిన మేలైన నీలం రకం మామిడిని మండి యజమానులు వేలం నిర్వహించగా, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన వ్యాపారస్తులు పోటాపోటీగా వేలం పాట పాడారు. చివరికి చెన్నైకి చెందిన వేల్మురుగన్ టన్ను 50,000కు దక్కించుకున్నారు. ఇక తోతాపురి విషయానికి వస్తే, గుజ్జు పరిశ్రమలు తరలించే తోతాపురి రకం మామిడికాయలు టన్ను 8,000 నుండి 9,000 వరకు కొనుగోలు చేస్తున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక టేబుల్ రకాలైన బేనేషా కోతలు కోసి ట్రేలలో ప్యాక్ చేసి తరలిస్తున్న బేనేషా రకం మామిడి ధరలైతే కిలో 60 నుండి 65 రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. ఇక కవర్ కట్టిన తోతాపురి టన్ను 15,000 నుండి 20,000 వరకు కొనుగోలు చేస్తున్నట్లు రైతులు, వ్యాపారులు పేర్కొంటున్నారు. గుజ్జు పరిశ్రమకు తరలించే నీలం రకం కాయలు టన్నుకి 8,000 నుండి 10,000 వరకు కొనుగోలు చేస్తున్నారు. ఇక కోతలు చివరి దశకు చేరుకోవడంతో వారం రోజుల్లోపే మామిడి పంటలు కోతలు పూర్తయ్యే అవకాశం ఉందని రైతులు, వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి.